హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ బ్లౌజ్ కొంచెం పెద్ద సైజ్ బ్లౌజేనండి. మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయమని చెప్పని అయితే తీసుకొచ్చిర్రు. అయితే ఈ బ్లౌజ్ కుట్టమని చెప్పి ఆ మెజర్మెంట్ బ్లౌజ్ అయితే తీసుకొచ్చిరండి. సేమ్ బార్డర్స్ ఒకే సైడ్ సేమ్ ఈ ఈ చివర ఆ చివర రెండు సేమ్ బార్డర్లు వచ్చిన వాటికైతే మనము కొంచెము క్లాత్ అనేది ఇట్లా అడ్జస్ట్ చేసి కొంచెం జాయింట్లు అయినా పర్వాలేదని చెప్పేసి స్టిచ్చింగ్ చేసేదాన్ని. అదే బ్లౌజ్ పీస్ చిన్నగా వచ్చింది కదా అని చెప్పి సారీలో కొంచెం ఎక్కువ తీసినా అయినా కానీ సరిపోతలేదండి బ్లౌజ్. అయితే కస్టమర్ నాకు ఒక ఐడియా ఇచ్చిండ్రు, సారీ మీదకి ఇదే బ్లౌజు వేసుకోవాలి, సరిపోతలేదని అంటున్నావు కదా ఏం చేస్తావని అంటే సేమ్ రన్నింగ్ కలర్ ఉన్న ఒక కాటన్ బ్లౌజ్ పీస్ తీసుకొని మీటర్ పీస్ తీసుకొని దీంట్లోనేమో హ్యాండ్స్ అయితే తీసుకుంటాం కదా, హ్యాండ్స్కి హ్యాండ్స్కి ఇది బార్డర్ లాగా ఇట్లా పెట్టమని చెప్పిండ్రు. బార్డర్ వేసిన ఇట్లా హ్యాండ్స్ మాత్రము ఇది రావాలి, బాడీ పార్ట్కి మాత్రం ఈ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఉండాలి, మిగిలిన పార్ట్ అనేది నాకు ఇచ్చేసినా సరే హ్యాండ్స్ మాత్రం ఈ క్లాత్ అయితే రావాలి అని చెప్పని అన్నారు. జాయింట్లకి ఏమన్నా అవసరం పడితే ఈ క్లాత్ యూజ్ చేసుకోవచ్చు కదా. ఇట్లాంటి బ్లౌజెస్ మీకు వచ్చినప్పుడు కనుక మీరు ఇట్లాంటి ఐడియా ఫాలో అయితే మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోనైతే సారీ మీదకి బ్లౌజ్ హ్యాండ్స్ సారీ మీదే అని అనుకునేటట్టుగా బ్లౌజ్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఈ చిన్న టిప్పు ద్వారానైతే మీరు ఇట్లాంటి బ్లౌజులు వచ్చినప్పుడు, హెవీ సైజ్ బ్లౌజులు వచ్చినప్పుడు మాత్రం ఈ టిప్పు ఫాలో అయితే మాత్రం చాలా బాగుంటుందండి. అది మీ ఇష్టం అండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.